నిండు అమాసనాడు ఒలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఒలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఒలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో నలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడరాలే ఒలచ్చ గుమ్మడి, మొగుడు ముద్దాడరాలే ఒలచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడరాలే ఓలచ్చ గుమ్మడి, మగుడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి.
బట్టలల్ల చుట్టుకొని ఒలచ్చ గుమ్మడి, పాయల పడేయబోతే ఒలచ్చ గుమ్మడి.
బట్టలల్ల చుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, పాయల పడేయబోతే ఓలచ్చ గుమ్మడి.
లరలో రే, లరలో రే. కుక్క పిల్ల అడ్డమొచ్చి ఒలచ్చ గుమ్మడి, అక్క అట్ట చేయగానే ఒలచ్చ గుమ్మడి.
కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, అక్క అట్ల చెయ్యగానే ఓలచ్చ గుమ్మడి.
నిండు అమసనాడు ఒలచ్చ గుమ్మడి, ఆడబిడ్డ పుట్టినాదో ఒలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదో ఓలచ్చ గుమ్మడి.